నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. Pastor Praveen Pagadala గారి యొక్క మరణానికి సంబంధించినటువంటి కారణాలు స్పష్టమయ్యాయి. ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారు దర్యాప్తు జరిపి సున్నితమైన అంశాన్ని చాలా జాగ్రత్తగా దర్యాప్తు జరిపి, అదేవిధంగా పోస్ట్ మార్టం రిపోర్టు వైద్యుల ద్వారా సేకరించి ఆచితూచి మాట్లాడుతూ మరి ప్రెస్ మీట్లో విషయాన్ని వెల్లడించారు. ఎందుకంటే ఇది హత్య అని, మతోన్మాదులు హత్య చేశారని కావాలని కొంతమంది పాస్టర్లు వారే మతోన్మాదులుగా మారిపోయి రెచ్చిపోయారు. ఎర్రప్ప అనే ఒక యువ పాస్టరు, ఆయన ఖమ్మం, మా జిల్లా నాకు తెలియదు, మా జిల్లాలో ఇంతటి నికృష్టుడుండా అనే విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఈ సమస్యని సృష్టించి ఫోకస్ కావటం కోసం హడావుడి చేసి న్యూసెన్స్ క్రియేట్ చేసి తనకు ప్రచారం తెచ్చుకుని మత విభేదాలు వచ్చేలా చేసి మరి మొత్తానికి గందరగోళానికి కారణం కూడా అయ్యాడు. కాబట్టి అతను ఒకతను. ఆ తర్వాత కే పాల్ గారు మహనీయుడు, అనుభవజ్ఞుడు, ఆయన కొంచెం వివాదాలు మాట్లాడారు. అట్లా ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. ఎవరు లింగం అట, లింగం గారు పాస్టర్ అట, ఆయన వైసీపీ వాళ్ళు. ఈ అజయ్ను లింగం అనేటైనా వైసీపీ సంబంధించిన వారు. ఈ వైసీపీ సంబంధించిన వారంటేనే సాధారణంగా అలా న్యూసెన్స్ క్రియేట్ చేయటం, టెన్షన్లు పెట్టడం, గొడవలు క్రియేట్ చేయటం, లేకపోతే అవసరమైతే హత్యలు, దారుణాలు, నేరాలు, ఒక మాట చెప్పాలంటే అలాంటి పార్టీ జనరల్గా వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది అలాగే ఉంటారు అనుకోండి. వీటికి తోడు మరి హర్షకుమార్ గారు కూడా కొంచెం టంగు స్లిప్ అయ్యారు. ఎవరు అమెరికా నుంచి ఎవరో బోర్డు, అతని పేరు నాకు గుర్తు రావట్లేదు, అతని పేరు ఏదో ఉంది, అతను కూడా టంగు స్లిప్. అంటే ఇక్కడ ఏంటి వీళ్ళు రుజువు అవుతున్న హత్య అనేటువంటి ప్రచారానికి దిగారు. దిగిన తర్వాత పోలీసులు ఛేదించి చాలా జాగ్రత్తగా విచారణ జరిపి కెమెరాల సహకారంతో ప్రతి క్షుణ్ణంగా పరిశీలించి వారి కుటుంబ సభ్యుల సలహా తీసుకుని అభిప్రాయాలు తీసుకుని వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పారు. ఆయన సతీమణి గారు చెప్పారు కదా, వాళ్ళ సతీమణి గారు చెప్పారు, పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క సతీమణి, మరి పాస్టర్ ప్రవీణ్ గారి యొక్క తమ్ముడు చెప్పారు ఏమని, దీన్ని రాజకీయం చేయొద్దు దయచేసి, పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది, వాళ్ళకి స్వేచ్ఛనిద్దాం అనే అభిప్రాయం వ్యక్తం చేసిన తర్వాత కూడా మళ్ళీ వీళ్ళు ఫోకస్ కోసం, మైలేజ్ కోసం, అంటే జనరల్గా ఏంటంటే పాస్టర్లు ఫోకస్ కావడానికి ఇది ఒక అవకాశం దొరికింది, అవకాశంగా దొరికింది కాబట్టి ఫోకస్ కోసం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, డైవర్ట్ చేశారు.
కానీ ఇది హత్య కాదు, తను మరి దురదృష్టవశాత్తు మద్యం తీసుకున్న టైంలో డ్రైవింగు చేస్తూ మధ్య మధ్యలో కింద పడటం జరిగింది. ఆ స్పాట్లో కూడా తను పడిపోవటం జరిగింది. ఆ విధంగా మరణించారు అని స్పష్టం చేశారు. కాబట్టి ఇంతటితో ఈ యొక్క వివాదంగానే సబ్జెక్ట్ కానీ ముగిసినట్టే. ఇక కావాలని వివాదాన్ని కంటిన్యూ చేసే వాళ్ళు ఎలాగ ఉంటారనుకోండి, ఏది కోడిగుడ్డు మీద ఈకలు లేకపోయినా పీకాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ మంది పాస్టర్లు ఉన్నారు. ఇక్కడ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. వివాదాస్పద పాస్టర్లు, ఈ వివాదాస్పద పాస్టర్లు కావాలని వివాదం చేస్తున్నారు. ఎక్కడ చేస్తున్నారు? సామాజిక మాధ్యమాలు. ఈ సామాజిక మాధ్యమాలు ఎవరివి? హిందువులవి. గుర్తుపెట్టుకోండి. ఈ పాస్టర్లు గోల చేసేటువంటి సామాజిక మాధ్యమాలు ఏదైతే యూట్యూబ్లు కానీ ఛానల్స్ కానీ ఉన్నాయో అవన్నీ హిందువులు స్థాపించారు. మతపరంగా కాదు, వాళ్ళు వ్యక్తిగతంగా వ్యాపారం కోసం. అంటే వాళ్ళు ఈ హిందువులు స్థాపించినటువంటి ఛానల్లో వివాదం క్రియేట్ చేసి ఈ ఛానళ్ళు ఫోకస్ చేసి పాస్టర్స్ని పిలిచి ఇంటర్వ్యూలు తీసుకొని, కొంతమంది పాస్టర్లు అంటే పేమెంట్ కూడా దీనికి అడ్జస్ట్మెంట్ ఉంటుందిలేండి. సాధారణంగా యూట్యూబ్ నడిపే వాళ్ళు పేమెంట్ తీసుకొని వాళ్ళ నెంబర్లు కూడా ఇస్తారు మీ పర్సనల్ ఇంటర్వ్యూ కోసం అని. అలాంటివి కూడా కొన్ని ఉంటాయి. ఏదైతే ఏంది, ఈ ఛానళ్ళలో హిందువులు అంటే పాస్టర్లు ఇంటర్వ్యూలు తీసుకుని వాళ్ళు రెచ్చగొట్టే మాటని నిలబెట్టి ఇది హత్య కాదనగానే ఈ హత్య కాదట మీ అభిప్రాయం ఏంది అని అడగటం, వాళ్ళ అభిప్రాయాలు తీసుకోవటం, ఈ విధంగా ఈ ఛానల్ వాళ్ళ తప్పు కూడా ఉంది. ఎందుకు? మైలేజ్ కోసం, ఛానల్ వాళ్ళు వ్యూవర్షిప్ పెంచుకోవటం కోసం, సబ్స్క్రైబర్స్ని పెంచుకోవటం కోసం సంచలనం చేసినప్పుడు మనం ఒక పాస్టర్లు మాత్రం అంటాం వీల్లేదండి, కొందరు క్రైస్తవులు మాత్రం అంటానికి వీల్లేదు. మరి ఛానళ్ళు హిందువులు కదా, వీళ్ళే కదా ప్రసారం చేసేది. యూట్యూబ్స్ కావచ్చు, కొన్ని న్యూస్ ఛానళ్ళు కావచ్చు, ఇతర మాధ్యమాలు కావచ్చు, అవి హిందువులవే కదా. మరి హిందువులు వీళ్ళ తప్పు కూడా ఉంది కదా. కాబట్టి వీళ్ళు అసలు ప్రసారం చేయకపోతే వాళ్ళ మాటలు ఇందులోకి ఎలా వస్తాయి? వాళ్ళకున్న ఛానళ్ళు కొన్నే ఉన్నాయి కదా, వాళ్ళకున్న ఛానల్ పరిమితంగా ఉన్నాయి. ఈ న్యూస్ ఛానల్ పేరుతో వీళ్ళే వెళ్ళటం, మరి ఉదాహరణకు ఆర్టీవీ అనుకోండి, లేకపోతే ఇంకా కొన్ని ఉన్నాయి, బిగ్ టీవీ అనో లేకపోతే సుమన్ టీవీ అనో, ఇంకా ఈ విధంగా ఇంకా లెక్కేస్తే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఒక్కసారి ఎలా జరిగేది అర్థమైన తర్వాత వీళ్ళు ఓన్ స్టోరీ వేసేసి ఇలా జరిగిందని చెప్పొచ్చు, పాస్టర్ గారి మరణం ఇలా జరిగిందని. అలా కాకుండా వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి వాళ్ళతో రివర్స్ చెప్పించుకొని వాళ్ళు ప్రసారం చేసినప్పుడు ఇది ఎవరి తప్పు? ఒక్క పాస్టర్ని అంటానికి వీల్లేదు. ఎవరైతే ఛానల్ ఓనర్స్ ఉన్నారో వారిది కూడా తప్పు ఉంది. ఎప్పుడూ ఒకళ్ళని అనకూడదండి. కాబట్టి ఈ ఛానల్స్ కూడా తప్పు ఉంది. కాకపోతే మన భారతదేశంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో కానీ స్వేచ్ఛ ఎక్కువ, ఏది పడితే అది మాట్లాడచ్చు. ఏంటంటే ప్రజాస్వామ్యం అంటారు, వాక్ స్వాతంత్రం అంటారు, మీడియా స్వేచ్ఛ అంటారు. కాబట్టి ఈ విధంగా ప్రసారం చేసేటప్పుడు దీనికి అడ్డు లేదు, అదుపు లేదు. కానీ ఈ మీడియాలు కూడా ఇప్పుడు నేనైనా సరే ఇక్కడ కొన్ని కూర్చోబెట్టుకొని వచ్చి ఒక పాస్టర్ని పిలిచి కూర్చోబెట్టి అడిగితే ఆయన రివర్స్ చెప్పండి చెప్తాడు, ఏముందా? అది చాలా తప్పది. మీడియాలో బాధ్యత రాహిత్యంగా ఉండటం సబబు కాదు. మీడియాలు వివాదాల పరిష్కారానికి ఉండాలి తప్ప వివాదం లేపడానికి ఉండదు. వారి రేటింగ్ కోసం, వారి మైలేజ్ కోసం, వారికి వ్యూవర్షిప్ పెంచడం కోసం, వారికి కూడా కొంత ఫండ్స్ రావడం కోసం. దీంట్లో ఫైనాన్షియల్ కూడా ఉంటుందండి. వివాదాలు రేజ్ చేయడానికి కొంత డబ్బు, ఇంటర్వ్యూలు తీసుకునే కొంత డబ్బు, ఈ ఫారిన్ నుంచి వచ్చే కొంత ఫండింగు, ఇవన్నీ చాలా ఉంటాయి. ఇంటర్నల్ చాలా జాగ్రత్తగా జరుగుతూ ఉంటాయి ఇవన్నీ. దీనివల్ల ఏంటంటే లేని సమస్యని క్రియేట్ చేసే బదులు ఉన్న సమస్యని పరిష్కరించే దిశగా ఉంటే బాగుంటుంది. ఏదైనప్పటికీ మరి పాస్టర్ గారి యొక్క మరణం దురదృష్టం, చాలా చాలా బాధాకరం. ఎలా చనిపోయినా ఇక టాపిక్ ముగిసింది. సరే, ముగిసినా కూడా ఆగరు కొంతమంది. ఈ మీడియా వాళ్ళు వాళ్ళ రేటింగ్ కోసం వాళ్ళు, ఈ పాస్టర్లు వాళ్ళ ప్రచారం కోసం వాళ్ళు, ఈ లౌకికవాదం పేరుతో ఉన్నారు కొందరు వాళ్ళు, ఇలా జరుగుతూనే ఉంటుంది. కానీ అన్ని మతాల వారు కలిసి ఉండే విధంగా ఉండాలి అంటే జోసెఫ్ అనేటువంటి ఒక పాస్టర్, ఆయన పాస్టర్ అనుకుంటా, జోసెఫ్ క్రైస్తవుడు, ఆయన కేసు పెట్టాడు. అజయ్ని అరెస్ట్ చేయించినటువంటి కేసు అతను పెట్టడం జరిగింది. ఇక్కడ తుకారాం గేట్లో పెట్టాడు అనుకుంటా. అయితే అతను చెప్పాడు, ఒక క్రైస్తవుడు అతను ఏం చెప్పాడు, ఏ మతాన్ని విమర్శించుకోకూడదు, అన్ని మతాలు కలిసి ఉండాలి అని స్పష్టంగా ఆయన చెప్పి, ఆయనే ఒక క్రైస్తవుడు అయ్యిండి, వారిలో తెగలు ఉండొచ్చు, బట్ విగ్రహాలు పలగొట్టే విషయంలో మా విగ్రహాలని కూడా పగలగొడుతున్నాడు అని చెప్పి తను కేసు పెట్టాడు. హిందూ విగ్రహాలను కూడా పగలగొడుతున్నాడు, ఏ మతం వాళ్ళు మనం ఇంకో మతాన్ని విమర్శించకూడదు అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నంటే అలా ఉండాలి, ఒక మతం వారు మరొక మతం వారిని గౌరవించుకోవాలి. నాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, మేము అరే అరే అనుకుంటాం, బాగున్న వారిని చెడగొట్టే పని చేస్తున్నారు వీళ్ళు, ఈ మీడియా వాళ్ళు కానీ పాస్టర్లు కానీ. అయితే హిందూ సంఘాల్లో లేరని నా ఉద్దేశం కాదు, హిందూ సంఘాలు కూడా విమర్శిస్తున్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే నేను అడిగితే, ముందు క్రైస్తవులు పాస్టర్ల నుంచి మొదలైంది విమర్శలు. పాస్టర్ అంటే పూజారి అనే అర్థం వస్తుంది. వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళ యొక్క చర్చిలలో ప్రార్థనలు చేయటము, దేవుణ్ణి నమ్మి దేవుడి మాటలు చెప్పడం, బైబిల్ మాటలు చెప్పడం ఉండాలి తప్ప వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ హిందూ దేవుళ్ళని విమర్శించారు అంటే మేము రివర్స్ అయ్యి కౌంటర్ ఇస్తున్నాము. అక్కడే పెరిగింది ఈ మొదలైంది అక్కడి నుంచే, మా నుంచి కాదు, హిందూ సంబంధించినటువంటి సంఘాలు వీళ్ళు చెప్పారు. అది ఎవరి ముందో ఎవరైనా వెనక అనేది సరే మనకు తెలియదు, అది వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పారు. ఓకే, ఇక్కడ ఏంటంటే ఇప్పటికైనా సరే ఒకరి మతం జోలికి ఒకరు వెళ్లకుండా ఉండాలని, అందరూ స్నేహపూర్వకంగా ఉండాలని ఆకాంక్షిస్తూ పాస్టర్ గారికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, వారి కుటుంబానికి సానుభూతి తెలియజేస్తూ, నా వాయిస్ ద్వారా కొద్దిమందికి వెళ్ళొచ్చు, కానీ ఈ కొద్దిమందిలో కొద్ది ఆలోచన కలిగినా చాలు, కలిసి ఉండాలి, విభేదాలు వద్దు అనే అభిప్రాయం కొద్దిమందికి కలిగినా చాలనేది నా ఉద్దేశం. మరి ఈ సందర్భంగా అన్ని మతాల వారు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీడియా వారు మారాలి, ఈ రేటింగ్ కోసం అతిగా చేయొద్దు, పదే పదే ఇంటర్వ్యూలు, రెచ్చగొట్టే మాటలు, కౌంటర్ క్వశ్చన్లు, చర్చా గోష్ఠులు ఇట్లాంటి వాటి విషయాలు పెట్టొద్దు, మంచి విషయాలు పెట్టండి అని మనవి చేస్తూ ధన్యవాదాలు.